నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to this is by Vandana YouTube channel. నేను 3 రోజుల కింద పోస్ట్ చేసిన వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగింది అని చెప్పి వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ కింద ఇస్తాను, చూడండి. వ్రతం చాలా బాగా జరిగిందనమాట. మా అమ్మ వాళ్ళకి మేము ముగ్గురం కూతుర్లం. మా అమ్మ వాళ్ళ అల్లులని కొడుకుల్లాగా చూసుకుంటుంది. సో ప్రతి దానికి వాళ్ళు ముందుండి అన్నీ చేస్తారనమాట. అమ్మ నాన్న ఇద్దరు మేము మా ఆరుగురిని అలాగే మా ఆరుగురు పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. సో ఏ పండగైనా మేమందరం హాజరవుతాం అనమాట. అమ్మ వాళ్ళతో పాటుగా మేము కూడా పీట మీద కూర్చుని సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం అనమాట. చాలా బాగా వ్రతం జరిగింది. 5 కథలు చాలా మంచిగా విన్నాము. పూజ తర్వాత భోజనాలు చేసిన తర్వాత వడిబియ్యం పోసారనమాట అమ్మ వాళ్ళు మాకు. వడిబియ్యం ఎప్పుడు ఖాళీ కడుపున పోయకూడదు అని చెప్పి అమ్మ చెప్పిందనమాట. అందుకని చెప్పి లంచ్ తర్వాతే వడిబియ్యం పోసారండి. ఫస్ట్ వడిబియ్యం మా పెళ్ళైనప్పుడు 11 కిలోలు పోసేవాళ్ళు. పెళ్ళైన 9 సంవత్సరాలు దాటింది కాబట్టి ఇప్పుడు దాంట్లో హాఫ్ అనమాట. 5.5 కిలోల బియ్యం తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు నెయ్యి కలిపి 5 ముత్తైదువులు కలిపారనమాట. వడిబియ్యం అమ్మాయిల వడ్డాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించినట్టు ఉంటుంది అని చెప్పి వడిబియ్యం అని పిలుస్తారండి. వడిబియ్యంని ఆడపిల్లకి పోసేటప్పుడు మహాలక్ష్మి రూపంలో పూజించడం అని పుట్టింటి తరపు వాళ్ళు చేస్తుంటారనమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువు రూపంలో సత్కరించడం కోసం కూడా భర్తకి అలాగే పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. వీళ్ళంతా మా మేనత్తలు అలాగే మా పిన్నిలు అనమాట. తను మా చెల్లెలు, మా పిన్ని, అలాగే మా మేనత్త, మా అమ్మమ్మ అండి, మా అమ్మ వాళ్ళ అమ్మ. తను మా అమ్మ, మీకు అందరికీ ముందే తెలుసు, చాలా వీడియోస్లో కనిపించింది. వీళ్ళు 5గురు వడిబియ్యం కలిపారనమాట. తర్వాత మా అందరికీ బట్టలు పెట్టి ఒడిబియ్యం పోసింది అమ్మ. మా పిల్లలు కూడా తను బొట్టు పెట్టి బట్టలు పెట్టిందనమాట. ఒడిబియ్యం పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే చాలామంది చెప్తుంటారు మహాలక్ష్మి రూపంలో తన బిడ్డ కనిపిస్తుంది అని చెప్పి. అలాగే అష్టైశ్వర్యాలు పిల్లలకు కలగాలి అని చెప్పి కూడా తల్లి తరపున వాళ్ళు ఒడిబియ్యం పోస్తుంటారనమాట. ఒడిబియ్యం బియ్యంలానే కాకుండా ఐశ్వర్య రూపంలో కూడా పిల్లలకి తల్లిదండ్రులు పోస్తుంటారు. అలాగే మహాలక్ష్మి రూపంలో ఆడపడుచును తన తల్లిగారిల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆడపిల్ల 5 పిడకల బియ్యం మళ్ళీ తన అమ్మ వాళ్ళకిచ్చి దేవుని ప్రార్థించి మహాద్వారానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అత్తగారింటికి వెళ్ళిపోతుందన్నమాట. నిద్ర చేయకూడదు ఒడిబియ్యం పోసిన తర్వాత అని చెప్తుంటారు తల్లి వాళ్ళ ఇంట్లో. అలాగే ఇది అత్తవారు కూడా చేయొచ్చండి. అందుకే ఒడిబియ్యం యొక్క విలువ చాలా గొప్పది అని చెప్తుంటారు. ఇలా ఐదుగురు ఒడిబియ్యం కలిపిన తర్వాత మాకు పోసారనమాట. మా మమ్మీకి ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు, వాళ్ళు కలుపుతున్నారు. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలి కోడలు కూడా మాకు అత్త వరుస అవుతుంది కాబట్టి తను కూడా కలుపుతుందనమాట. ఒడిబియ్యంలోకి జాకెట్ ముక్కలు 5, 5 కుడుకలు, 5 పోకలు, 5 ఖర్జూరాలు పెడతారనమాట. దానికోసం జాకెట్ ముక్కను అమ్మ ముందు రోజే ఇలా మడత పెట్టి పెట్టుకుందనమాట. ఇలా ముడుపులు లాగా పెడుతూ ఉంటారు. ఇది కొంచెం ప్రాక్టీస్ మీదనే వస్తుందండి. డైరెక్ట్గా మనము నేను చేసేస్తాను అంటే కొద్దిగా కష్టమైపోతుంది, కానీ ప్రాక్టీస్ మీదనే పర్ఫెక్షన్ అన్నది వస్తుంది. ఇలా ఐదుగురు ముత్తైదులు బియ్యం అంతా కలిపిన తర్వాత 5 రైక ముక్కలు అంటే జాకెట్ ముక్కలు, ఇది ఖచ్చితంగా ఎవరికైతే ఒడిబియ్యం పోస్తామో వాళ్ళు మాత్రమే కుట్టించుకోవాలన్నమాట. మా అమ్మ మా ముగ్గురితో పాటు మా అక్కయ్య వాళ్ళ అత్తగారికి కూడా పోసింది. మా అత్తగారు లేరు కాబట్టి తనకి పోయలేదు. అలాగే మా చెల్లెలు వాళ్ళ అత్తగారు తను చాలా ఏజ్డ్, అందుకని అంతసేపు కూర్చోలేదు కాబట్టి తను కూడా వద్దు అని చెప్పారనమాట. అందుకని నలుగురికి పోసింది. ఇలా 5.5 కిలోలు బియ్యము నలుగురికి, వాటితో పాటుగా ఐదుగురికి జాకెట్ ముక్కలు, పోకలు, ఖర్జూరాలు పెట్టి అందులో ఒక కుంకుమ భరణితో పాటు ఒళ్ళో పోస్తారనమాట. ఇది కలిపేది ఇంకొకరి కోసం అనమాట. ఇలా 4 సార్లు మా వాళ్ళు ఒడిబియ్యం కలిపారండి. ఎందుకంటే మేము నలుగురం కాబట్టి నలుగురికి పోయడానికి అని చెప్పి పసుపు కుంకుమ ఖచ్చితంగా పెట్టి పంపిస్తారనమాట. పసుపు బియ్యంలో కలిపారు కాబట్టి ఒడిబియ్యం పోసేటప్పుడు కుంకుమ భరణి చేతిలో పట్టుకొని ఒడిబియ్యం పోస్తుంటారు. ఐదుగురు పోస్తారు కాబట్టి 5 లేదా 9 మంది, ఎంతమంది అయినా పోయొచ్చండి. 5 లేదా 9 మంది. ఐదుగురిలో ఒక్కొక్కరు ఒక్కొక్క రైక ముక్క, ఒక్కొక్క పోక, ఖర్జూర, కుడుక అట్లా పట్టుకొని పోస్తుంటారు. కరెక్ట్గా ఒడిబియ్యం పోసే ముందు నా కొడుకు పడుకున్నాడు. పడుకున్న వాళ్ళకి బొట్టు పెట్టకూడదని చెప్పి పెట్టలేదనమాట. కానీ వాళ్ళకి పెట్టవలసిన బట్టలన్నీ అమ్మ పెట్టేసింది. మేము ఆల్రెడీ సత్యనారాయణ వ్రతం కోసం అని చెప్పి అందరం కొత్త బట్టలే వేసుకున్నాము. అమ్మ వాళ్ళు పెట్టిన బట్టలపైనే ఒడిబియ్యం పోస్తారండి. ఇప్పుడు అమ్మ బట్టలు పెడుతుంది కదా, దానిపైనే ఒడిబియ్యం పోస్తుంటారు. కానీ నేను ఆల్రెడీ కట్టుకున్నవన్నీ మేము నలుగురం కొత్త బట్టలే వేసుకున్నాము. అందుకని చెప్పి అదే బట్టల మీద పోయమని చెప్పాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది, అలాగే ఇది కూడా కొత్త బట్టలే అని చెప్పి. ఆల్మోస్ట్ చాలామంది బట్టలు పెట్టిన తర్వాత ఆ బట్టలపైనే ఒడిబియ్యం పోసుకుంటారనమాట.
ఒడిబియ్యము సంవత్సరానికి ఒక్కసారి పోసుకోవచ్చు, 3 సంవత్సరాలకు ఒకసారి పోసుకోవచ్చు, లేదా 5 సంవత్సరాలకు ఒకసారి, 9 సంవత్సరాలకు ఒకసారి అయినా పోసుకోవచ్చు అనమాట. మన వీలు అలాగే అమ్మా నాన్నకు వీలు బట్టి అలా పోస్తుంటారు సంవత్సరాలు బట్టి. తర్వాత ఇలా చీరలో ముందు ఒక రైక బట్ట వేశారనమాట. ఎందుకంటే ఒడిబియ్యంలో నెయ్యి కలిపారు కదా, ఆ నెయ్యి పసుపు బట్టలకు అంటకుండా ఉండడానికి అని చెప్పి, అలాగే బియ్యము అందులో నుంచి మనం చీరలో డైరెక్ట్గా పట్టుకోకూడదు కాబట్టి వడి ఇలా ఒక రైక ముక్కలో పెట్టుకుంటే బియ్యం దాని నుంచి బయటకు రాకుండా ఉండటానికి అని చెప్పి ఇలా కూడా రైక ముక్క పెడుతుంటారనమాట. ఫస్ట్ 5 పిరికల బియ్యము, అలాగే పోకలు, ఖర్జూరం, జాకెట్ ముక్క అమ్మ వేసింది. అమ్మ తర్వాత మా మేనత్తలు అలాగే పిన్నిలు కూడా వేశారనమాట. ఒక్కొక్కరు ఫస్ట్ బొట్టు పెట్టి ఒడి బియ్యం పోసిన తర్వాత మళ్ళీ బొట్టు పెట్టిన తర్వాతే ఇంకొకరు వస్తారనమాట. అలా ఒకరి తర్వాత ఒకరు 5గురు ఒడి బియ్యం పోసారు. ఇప్పుడు వచ్చింది మా పిన్ని అండి, మా అమ్మ వాళ్ళ చెల్లెలు. తను కూడా పోసింది. ఒకవేళ మనకు అత్తగారు ఉంటే అత్తగారికి పోసిన తర్వాత మనకు పోస్తారనమాట. మా అత్తగారు మా పెళ్ళికి ముందే చనిపోయారు కాబట్టి నాకే ఒకదానికే మా అమ్మ పోస్తుంది. ఇందాక కనిపించింది మా అక్క వాళ్ళ అత్తగారండి. వాళ్ళకు పోసేటప్పుడు మాత్రం మా అత్తగారికి పోసిన తర్వాతే మా అక్కయ్యకు పోస్తుందండి మా అమ్మ. ఇలా అత్తగారితో పాటు కోడలు కూడా పోయడం చాలా రోజుల నుంచి ఉన్న ఆచారం అనమాట. ఒడి అంటే గర్భము, అలాగే బియ్యము అంటే బియ్యపు గింజలు అన్నది ముందు నుంచి అందరూ చెప్తున్నది. ఇది వివాహం జరిగిన వాళ్ళకి వివాహం జరిగినప్పుడు పోస్తారు. మళ్ళీ అప్పటి నుంచి కంటిన్యూస్గా ఇయర్స్ బట్టి పోస్తుంటారనమాట. ఒకవేళ తల్లిదండ్రులు లేని వాళ్ళైతే వాళ్ళ అన్నదమ్ములు కూడా పోస్తుంటారండి. ఇయర్స్ పెరిగే కొద్దీ బియ్యము కిల్లలు అంటే సోళ్ళ లెక్కన లెక్క పెడితే సోళ్ళు తగ్గుతుంటాయి. తను మా మమ్మీ వాళ్ళ తమ్ముడి వియ్యంపురాలన్నమాట. మా మరదలు వాళ్ళ అత్తగారు. తను మాకు పిన్ని వరుస అవుతుంది. తను కూడా పోసారనమాట 5 పిరికళ్ళు. దీని అసలు ఒడిబియ్యం పోయడానికి కారణము అన్నది నేను గూగుల్లో చాలా సెర్చ్ చేశానండి. నాకు నచ్చిన విధంగా అది ఒక స్టోరీ మాత్రం నాకు నచ్చింది. నేను అది చెప్పాలి అనుకుంటున్నాను. మనిషికి వెన్ను లోపల 72,000 నాడులను ఉంటాయి.
ఆ నాడులన్నీ కలిసే చోట ఒక చక్రం ఉంటుందన్నమాట. ఈ విధంగా మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి. అందులో మణిపుర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ చక్రం మధ్య భాగంలో ఒడ్డియాన పీఠం ఉంటుంది. అందుకని అమ్మాయిలకు నడుముకు ధరించే ఆభరణాలన్నీ వడ్డానం అని కూడా పిలుస్తుంటారనమాట. అదే విధంగా అమ్మాయిలకు వడిబియ్యం పోయడం అంటే వడ్డాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అని అర్థం. ఈ పీఠంలో ఉన్న శక్తి పేరు మహాలక్ష్మి. అందుకనే ఆడపిల్లను ఇంటికి పిలిచి మహాలక్ష్మిగా భావించి వారికి పసుపు కుంకుమలతో పాటు ఒడిబియ్యాన్ని సమర్పిస్తుంటారు. ఈ విధంగా ఆడపిల్లకు ఒడిబియ్యం పోసి అత్తవారింటికి పంపించి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని తల్లిదండ్రులు సంకల్పంతో పూజ చేస్తుంటారనమాట. మా అమ్మ వాళ్ళు ఇది నాకు పోయడం నాలుగోసారి అనమాట. ఫస్ట్ పెళ్ళప్పుడు పోసారు, తర్వాత నా కొడుకు పుట్టినప్పుడు, తర్వాత నా కూతురు పుట్టినప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఇలా 4 సార్లు పోసారనమాట. ఇలాగే ఎప్పుడు పోయించుకోవాలని నేను కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే నాకు ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇందాక వచ్చిన వారు మా మేనత్త అనమాట, మమ్మీ వాళ్ళ అన్న భార్య, ఈమె తమ్ముడి భార్య. వీళ్ళందరూ చాలా ఇష్టంగా నేను వీడియో తీస్తా అంటే తీసుకోమన్నారనమాట. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వడిబియ్యం గురించి మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంటే అడగండి. నేను మా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ వడిబియ్యం వండి మా వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి. అలాగే చుట్టుపక్కల వాళ్ళని 5 లేదా 11 మంది ముత్తైదువులను కూడా పిలిచి మేము భోజనాలు పెడతామన్నమాట. లాస్ట్కి బియ్యం అంతా పోసిన తర్వాత ఇలా 5 పిడకల బియ్యం మళ్ళీ అమ్మ వాళ్ళకి ఇస్తే అమ్మ దాంతో పర్వాన్నం చేసి పెట్టింది. చాలా చాలా బాగుందన్నమాట. నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి వీలైతే మా వాళ్ళు వస్తారు, లేదంటే మా చుట్టుపక్కల వాళ్ళని పిలిచి భోజనాలు పెడతాను అనమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ వాచ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.